Welcome to Pura Local. Rangareddy జిల్లా రాజేంద్రనగర్ అత్తాపూర్లోని చిన్న అనంతగిరి దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా 51వ వార్షిక వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రణవ భక్తి సమాజం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఉదయం నుంచి అభిషేకాలు, ప్రత్యేక పూజలు కొనసాగాయి. ఇక వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం తరలివచ్చారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తగిన సౌకర్యాలు కల్పించమని నిర్వాహకులు తెలిపారు. గత సంవత్సరం కంటే ఈసారి ఎక్కువ మంది వస్తారని అంచనా వేసి ముందస్తు జాగ్రత్తలతో ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఇక సుమారు 50 నుంచి 60 వేల మంది భక్తులు దర్శించుకునేలా ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. అలాగే పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకున్నామని, ఏ సమస్య వచ్చినా వెంటనే పోలీసులను సంప్రదించాలని రాజేంద్రనగర్ ఏసీపీ శ్రీనివాస్ సూచించారు.
దాదాపు 50 నుంచి 51 సంవత్సరంగా ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున చేస్తూ రాజు పెద్దగా అయింది. ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ భక్తులు సహకరించి ముందుకొచ్చి ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చేందుకు చాలా పెద్ద జరుగుతుంది. ఎవరు కూడా కాదనకుండా ఈ కార్యక్రమానికి ముందుండి మేము ఉంటాం, రాత్రి ఉన్నట్టు కార్యక్రమం చేద్దామని అందరూ ముందుకు వచ్చేస్తారు. ఇప్పుడు భక్తులకు కూడా 6 గంటల నుండి అభిషేకాలకు సమయం ఇచ్చినాం. ఒకటి దాకా అభిషేకాలు ఉంటాయి. మరి సాయంత్రం పిల్లలు స్కూల్ పిల్లల ప్రోగ్రాంలు, స్వామి ఉపన్యాసాలు, తర్వాత లింగోద్భవ పండుగలో లింగ ఉద్భవం జరుగుతుంది. ఆ తదుపరి మళ్ళా రాత్రి 12:30కు శ్రీ శివపార్వతుల కళ్యాణం శ్రీశైలంలో ఏ టైం జరుగుతుందో ఆ టైంలో మనం కూడా శివపార్వతుల కళ్యాణం ఘనంగా జరుపుకుంటాం.
ఈ యొక్క లింగోద్భవం జరిగిన రోజునే మనం మహాశివరాత్రిగా ఉంటాము. అలాగే ప్రతి నెల మహాశివరాత్రి వస్తుంది. కానీ ఈ యొక్క మాఘమాసం బహుళ చతుర్దశి రోజున వచ్చేటువంటి శివరాత్రిని మహాశివరాత్రి అంటారు. అలాగే ఈ యొక్క ఈ చతుర్దశి రోజున ఆ యొక్క స్వామి లింగోద్భవ వచ్చినటువంటి రోజునే మనం మహాశివరాత్రిగా పరిగణిస్తాము. అంటే ఈ బహుళ చతుర్దశి రోజున స్వామి ఒక లింగారూపాన్ని ధరిస్తాడు. అందువల్ల ఈ మహాశివరాత్రిని అత్యంత వైభవంగా అందరూ ఉపవాసం ఉండి స్వామివారికి అభిషేకాలు చేసుకొని స్వామివారి యొక్క కృపకు పాత్ర కాగలుగుతారు. అలాగే మనకి ఈ యొక్క చాలా గొప్పటువంటి ఈ యొక్క మాస శివరాత్రి చాలా మంచిదైనటువంటి ఈ యొక్క మహాశివరాత్రి రోజున అందరూ కూడా జాగరణ చేసి ఉపవాసన చేసి స్వామివారి యొక్క ఆ కృపకు పాత్రలు అవుతారు. స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఓం నమః శివాయ.